ఇక్కడ మనకి పనికొచ్చేవి ఎన్నున్నాయో ఆకులు చూద్దాము. చూడండి, ఇదేమో నేల ఉసిరి కనిపిస్తుందా? ఇగో ఉసిరికాయలాగా ఉన్నాయి కదా ఆకు కింద, అవి అయిగోండి. అదైతే నేల ఉసిరి. ఇది అవి కిడ్నీలకి తింటాం కదా మనము, కొండపిండి ఆకు ఇది. చూడండి ఎలా ఉందో. ఇది వచ్చేసి పేరంటాలాకు, పేరంటాలాకు అంటారు ఇది. ఇదేమో పాలాకు, పాలు వస్తాయి కదా, ఇది చూపిస్తాను. అది పాలాకు. ఈ పాలు పుళ్ళకి అలా రాస్తే మాడిపోతాయండి. ఇదేమో తెల్ల గల్జేరాకు, చాలా ఉందండి, పురుగు వచ్చింది చూడండి ఎలా ఉందో. మొత్తం గల్జేరాకే, తెల్ల గల్జేరాకు. ఇదేమో తెల్ల తోటకూర, పెరుగు తోటకూర అంటారు కదా అది. ఇది కూడా పెరుగు తోటకూర. ఇది కూడా పేరంటాలాకు, ఇది పేరంటాలాకు, ఇది కూడా పప్పులో పెట్టుకుంటారు. ఇదేమో పిప్పంటాకండి, పిప్పంటాకు. ఈ గల్జేరాకు అయితే రేపు కోస్తానండి, మంచి ఆకులు చూసి కోస్తాను. చూడండి ఎంత ఉందో మొత్తం కూడాను, చాలా బాగుంది. పురుగు వచ్చిందండి బాగా, పురుగు ఈ ఆకు చాలా ఇష్టంగా తింటాయి. ఈ నేల ఉసిరి ఆకండి, ఇదిగో చూసారా ఇలా ఉన్నాయి కదా ఉసిరికాయలు. ఈ చెట్టు ఉదయాన్నే కనుక పరగడుపున ఇలా తుంపేసుకొని ఇలా ఇప్పుడైతే నేను తింటున్నాను. ఇది ఇలా అయితే తింటేనంట లివర్కి బాగా పనిచేస్తుందంటండి, మంచిదంట. కాకపోతే చాలా చేదు ఉంటుంది ఈ ఆకు అయితే, కానీ మంచిదంట.